హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఉన్న బావర్చి బిర్యానీ అంటే జూ.ఎన్టీఆర్ అన్నకి భలే ఇష్టం అంట. నాకు కూడా భలే ఇష్టము. సరే అని చెప్పి నేనైతే తిందామని చెప్పి వెళ్ళిపోయాను. వీళ్ళకైతే ఎక్కడ హైదరాబాద్ లో బ్రాంచెస్ అయితే లేవన్నమాట. రోడ్డుకి ఇటువైపులా అటువైపులా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో అయితే ఉంటాయన్నమాట డైనింగ్ కానీ అంతా కూడా. సరే అని చెప్పి నేనైతే ఇంకా ఏసీ డైనింగ్ హాల్ లో తిందామని చెప్పి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ట్వంటీ మినిట్స్ లేట్ అని చెప్పారు. సరే అని చెప్పి వెయిట్ చేస్తా నేనైతే సరదాగా ఈ చేపలతో కాసేపు అలా చూసుకుంటూ ఆడుకుంటా అయితే వెళ్ళిపోయాను అనమాట. ఏసీ డైనింగ్ హాల్లో అయితే మనకి సీటింగ్ రావడానికి అయితే ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. సరే అని చెప్పి లోపలికి వెళ్ళంగానే ఫుల్ ఆకలి మీద ఉండేసరికి ఫస్ట్ అయితే ఆనియన్ తీసుకొచ్చి పెట్టేశాడు. ఆకలి అయితే మరీ ఎక్కువగా ఉందని చెప్పి మా ఫ్రెండ్ అయితే ఉల్లిపాయలే వేసేసాడు అనమాట కడుపులో. ఇంకా దాని తర్వాత వచ్చేసి చైనీస్ స్టార్టర్ లో నేనైతే ఒక బుటనీస్ చికెన్ అని చెప్పి ఈ చికెన్ ఐటమ్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఇది చూడడానికి అయితే ఈ విధంగా ఉంది. ఇంకా క్వాంటిటీ పరంగా చూసుకుంటే మాత్రం కొద్దిగా తక్కువగానే వచ్చిందనమాట. మనిషికి అయితే ఒక నాలుగైదు పీసులు అయితే పడ్డాయి అనమాట. మేమైతే ముగ్గురం వెళ్ళాము. ఇంకేదైతే చూడడానికి ఈ విధంగా ఉంది. మొత్తం మీద టేస్ట్ అయితే ఎలా అనిపించింది అంటే నాకైతే చికెన్ మంచూరియా తిన్నట్టు అనిపించింది. టేస్ట్ అయితే ఓకే అనిపించింది. ఇంకా దాని తర్వాత వచ్చేసి నేనైతే ఒక తందూరి ఫుల్ అయితే తీసేసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. ఫుల్ తందూరి వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అయితే తీసుకున్నారనమాట. ఇంకా పీస్ చూడంగానే ఫుల్ టెంప్టింగ్ గా ఉంది కదా. చికెన్ పీస్ అయితే కూడా సూపర్ సాఫ్ట్ గా అయితే కుక్ అయింది అనమాట. ఇంకా నేనైతే లేట్ చేయకుండా ఒక పట్టు పట్టేద్దామని చెప్పి పట్టుకొని లాగాను. నాకైతే మాత్రం టేస్ట్ పరంగా అయితే సరిగ్గుంది అనిపించింది. మొత్తం మీద పీస్ అయితే లోపల వరకు బాగా కుక్ అయింది అనమాట. చేతులు కాలుతున్నా నోరు కాలుతున్నా కూడా నేనైతే వెయిట్ చేయకుండా అలా డిప్ చేసుకొని గ్రీన్ చట్నీలు అయితే తిన్నాను. టేస్ట్ అయితే మాత్రం సరిగ్గునింది. నిమ్మకాయ పిండుకొని ఆ కాలిన తందూరి ముక్క మీద అలా తింటుంటే టేస్ట్ అయితే మాత్రం సరిగ్గునిందిలే. ఇంకా దాని తర్వాత వచ్చేసి నా all time favourite chicken biryani అయితే చెప్పేసుకున్నాను అనమాట. ఏదైతే ఫుల్ తీసుకున్నాం. కాస్ట్ వచ్చేసరికి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే తీసుకున్నారనమాట. క్వాంటిటీ పరంగా చూస్తే ఆ విధంగా ఉంది. ఇంకా అలా ప్లేట్లో కొట్టిస్తా ఉంటే నాకైతే మాత్రం ముక్కులో అలా మృదంగం వాయించినట్టు అనిపించింది. ఆ అరోమాతోనే నాకైతే కడుపు నిండిపోయింది అనమాట. ఇంకా దాంట్లో వచ్చేసి మనకైతే రెండు చికెన్ పీసులు వేసారు. ఇంకా చికెన్ కూడా చూడండి ఎంత సాఫ్ట్ గా కుక్ అయిందో. నాకైతే ఇక్కడ మాత్రం చాలా పర్సనల్ ఫేవరెట్ అనమాట ఈ బావర్చి బిర్యానీ కూడా. ఇంకా నేనైతే లేట్ చేయకుండా ముద్ద కలుపుకుని అలా తింటుంటే నా నాలుకైతే లబలబలాడిచ్చేసింది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ కతక్కునుండింది అసలు. టేస్ట్ అయితే మాత్రం సూపరు. మీలో ఎంతమందికి ఇక్కడ బావర్చిలో చికెన్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా నిమ్మకాయ పిండుకొని చికెన్ పెట్టుకుని ఉల్లిపాయ పెట్టుకుని నేనైతే ఒక పట్టు పట్టేశాను అనమాట. మా ఫ్రెండ్స్కి అయితే భలే నచ్చేసింది. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అయితే ఒక్కొక్కరు ఒక్కో డైమండ్ లాగా ఇచ్చారనమాట. టేస్ట్ అయితే మాత్రం పిచ్చ క్లాస్ అనిపించింది, సూపర్ టేస్ట్ అనిపించింది. ఇంకా దాని తర్వాత వచ్చేసి నేనైతే ఒక మటన్ బిర్యానీ ఫుల్ అయితే తీసుకున్నా. కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. అందులో వచ్చేసి మనకైతే మటన్ పీసులు చిన్న చిన్నవిగా ఐదు నుంచి ఆరు పీసులు అయితే వేసారనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే అలా ముక్క తుంచుకొని నేనైతే బిర్యానీ రైస్ లో పెట్టుకుని కలుపుకొని తిన్నాను. మటన్ బిర్యానీ అయితే లైట్ మసాలా ఫ్లేవర్ తో టేస్ట్ అయితే బాగుంది. కానీ కంపేరింగ్ టు చికెన్ బిర్యానీ నాకైతే మటన్ బిర్యానీ ఏం అంతగా అనిపించలేదు అనమాట ఆ రోజు అయితే మాత్రం. ఇంకా పీసెస్ అయితే మాత్రం బాగా సాఫ్ట్ గా అయితే కుక్ అయి ఉన్నాయి అనమాట. ఇంకా అలా బిర్యానీ తింటూ మంచి ఫ్లేవర్ఫుల్ గా ఒక మంచి థమ్స్అప్ తాగితే అయితే మాత్రం సెట్ అనిపిస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే మాత్రం నేనైతే అలా కానిచ్చేసాను. ఇంకా లాస్ట్ లో వచ్చేసి యథావిధిగా నేనైతే పెరుగుతో కంప్లీట్ చేసేసాను అనమాట. పెరుగుతో కలుపుకొని తింటే ఓకే అనిపించింది, అంతేం అనిపించలేదు రైతా కూడా. ఇంకా దాని తర్వాత ఫింగర్ బౌల్ అయితే తీసుకొచ్చి ఇచ్చేసారు. అక్కడే కడిగేసుకున్నాం అనమాట.
మీలో ఎంతమందికి బావర్చి బిర్యానీలో చికెన్ బిర్యానీ అంటే ఇష్టం ఒక కామెంట్ చేయండి. నాకైతే మాత్రం పర్సనల్గా చికెన్ బిర్యానీ అయితే చాలా బాగా నచ్చింది. ఇంత దూరం మన వీడియో చేస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ అయితే చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.